మీ అందరికీ తెలుసు, గత 2 రోజుల కిందట అంబటి రాంబాబు అనే సీనియర్ నాయకుడు సంస్కారం లేకుండా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని తన నోటికి చెప్పలేని పదాలని పక్కా పబ్లిక్లో తిడితే మరి ఎటువంటి చర్యలు తీసుకోవాలో ప్రభుత్వం మరి నిజంగా చెప్పాలంటే తీసుకోలేదు. అయినప్పటికీ మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఇటువంటి వాళ్ళు ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే రాను రాను ఎవరినైనా మాట్లాడే స్థాయికి వెళ్ళిపోతారు బండబూతులు. సో ఏదైనా అతని మీద వల్గారిటీ ఉంటే ఎక్కడో ఫ్లెక్సీ పెట్టారని చెప్తున్నారు. ఆ ఫ్లెక్సీ పెట్టినప్పుడు ఆ ఫ్లెక్సీ మీద ఏవైనా అసభ్య పదజాలం ఉంటే అయితే కోర్టులో లీగల్గా ఫైట్ చేయాలి, లేదా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. నీకేం సంబంధం అండి? ఫ్లెక్సీ అంటించి దగ్గరికి వెళ్ళి ఓ పెద్ద ఏదో సిఐడి ఆఫీసర్ లాగా ఆ ఫ్లెక్సీని వెరిఫై చేసి చింపేద్దామా లేకపోతే ఉంచుదామా, ఈయన చెప్పడం మాటలు కూడా మీరు చూసే ఉంటారు. దాంట్లో మేము చూసాము, చింపడానికి కాదు మేము వెళ్ళింది. అక్కడ మేము ప్రజలకి ఇటువంటి ఫ్లెక్సీలు వేయకూడదని చెప్పడానికి వెళ్ళి చెప్పాము మేమంటే. అలా చెప్పొచ్చా? ఎవడో ఆఫీస్కైనా వెళ్ళి లేకపోతే ఎవరికైనా కార్యకర్తలు మనం చెప్పుకుంటున్నామా? మనం పోలీస్ స్టేషన్కి చెప్తాం, అయ్యా పలానా వాళ్ళు మా మీద ఫ్లెక్సీ చేశారు, అది సరి.
బయటికి రండి, బయటికి రండి.
మొన్న జరిగిన ఇన్సిడెంట్ మీకు తెలుసు కదా. ఏంటంటే దాని మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడమో లేకపోతే పబ్లిక్ రోడ్డు వీడియో చూసాం కాబట్టి దాని మీద మళ్ళీ ఇక్కడ ఒక కంప్లైంట్ ఇవ్వాలని వచ్చారు.
కింద నొక్కండి.
ఏం చేస్తారు?
వంశీ గారు.
మీకేం సంబంధం అండి? ఫ్లెక్సీ అంటించి దగ్గరికి వెళ్ళి ఓ పెద్ద ఏదో సిఐడి ఆఫీసర్ లాగా ఆ ఫ్లెక్సీని వెరిఫై చేసి చింపేద్దామా లేకపోతే ఉంచుదామా, ఈయన చెప్పడం మాటలు కూడా మీరు చూసే ఉంటారు. దాంట్లో మేము చూసాము, చింపడానికి కాదు మేము వెళ్ళింది. అక్కడ మేము ప్రజలకి ఇటువంటి ఫ్లెక్సీలు వేయకూడదని చెప్పడానికి వెళ్ళి చెప్పాము మేమంటే. అలా చెప్పొచ్చా? ఎవడో ఆఫీస్కి వెళ్ళి లేకపోతే ఎవరికైనా కార్యకర్తలు మనం చెప్పుకుంటున్నామా? మనం పోలీస్ స్టేషన్కి చెప్తాం, అయ్యా పలానా వాళ్ళు మా మీద ఫ్లెక్సీ వేశారు, అది చర్య తీసుకోండి, ఆ ఫ్లెక్సీ అటువంటి ఫ్లెక్సీలు వేస్తే మేము మళ్ళీ గొడవలు అవుతాయి, అనవసరంగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, మీరు తీస్తారా లేకపోతే కోర్టులో కేసు చేసుకొని మరి చర్యలు తీసుకుంటే మేము తీసుకుంటాం, మీరు తీసుకోకపోతే అని చెప్పి జనరల్గా ప్రొసీజర్ మనం ఎక్కడ ఫాలో అయినా. మరి ఈరోజు అత్యంత దారుణంగా వాళ్ళ 5 ఏళ్ల పరిపాలనలో ఇంకా పరిపాలనలోనే ఉన్నాం, పరిపాలన మా చేతిలోనే ఉందన్న ఫీలింగ్తో ఈవేళ పోలీస్ స్టేషన్ను కనీసం అక్కడ ఉందని జ్ఞానం లేకుండా.